హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to SirivenkatYohith four YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష. ఈరోజు మన వీడియో వచ్చి గులాబ్ జామున్. బాగుంది, చాలా బాగుంది. స్వీట్స్లో స్వీట్స్లో one of my favourite one of my favourite favourite sweet is gulab jamun. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఫేవరెట్ స్వీట్ గులాబ్ జామ్ అయితే గులాబ్ జామున్ గులాబ్ జామ్ ఇష్టపడిన వాళ్ళు నాకు తెలిసి అందరికీ ఇష్టమే ఉంటుంది, స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళకి. నాకైతే స్వీట్స్లో one of the my favourite gulab jamun. Okay, వీడియోలోకి వెళ్ళిపోదామా అండి? గులాబ్ జామున్స్ చూడండి, చూడడానికి కూడా అవి కొండి వచ్చేసాయి. గులాబ్ జామున్స్ చూడండి, చూడడానికి కూడా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఎంతో అందంగా ఉంటాయి కదా. తింటే కూడా అంతే టేస్ట్గా ఎంతో చాలా చాలా బాగుంటాయి. నిజంగా గులాబ్ జామున్స్ చూడడానికి కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి, బాగా వచ్చాయి. మీకు కూడా మీకు కూడా గులాబ్ జామున్ ఇష్టమేనా? మీలో ఎంతమందికి ఇష్టం గులాబ్ జామున్? కామెంట్ చేసేయండి ఒక్కసారి, ఓకేనా ఫ్రెండ్స్? అవి చూడడానికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటాయి, అలాగే తినడానికి రుచికి రుచి కూడా చాలా బాగుంటుంది. <laughs> నాకైతే చాలా చాలా ఇష్టమైన sweet, one of my favourite sweet <laughs> gulab jamun. Okay, చూసేద్దామా వీడియోలోకి వెళ్ళి ఒకసారి ప్రిపరేషన్ కూడా ఒకసారి చూసేద్దామా? ఓకేనా ఫ్రెండ్స్? చెప్పు చెప్పు సూపర్ అని మళ్ళీ.
Super. Super. Thank you all.
Thank you ఆలా. సూపర్, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, welcome. అదిగోండి gulab jamun packet, M T R gulab jamun packet. ఆ ప్యాకెట్లో అది మనం ఇప్పుడు కట్ చేసి ఒక బౌల్లో వేసేసుకుందామా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు కట్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకుందాము. ఆ గులాబ్ జామున్స్ చూస్తేనే ఎంత బాగున్నాయో కదా, అందుకోసమే నేను అలా ఆ ఫోటో గులాబ్ జామున్ ఫోటో గులాబ్ జామున్స్ చూడడానికి చాలా బాగున్నాయి అని చెప్పి అలా చూపిస్తున్నాను.
ఇప్పుడు మనం కట్ చేసేసుకుని కట్ చేసుకున్న తర్వాత ఆ ప్యాకెట్లో ఉన్న పౌడర్ ఒక బౌల్లో మెజర్మెంట్ తీసుకుందాం. ఎందుకంటే షుగర్ ఎంత మెజర్మెంట్ తీసుకుంటే షుగర్ కూడా ఎంత పడుతుందో మనకు తెలుస్తుంది కదా, అందుకోసమే నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. అదిగోండి, బౌల్లో మనం గులాబ్ జామున్ ప్యాకెట్ వేసాము. అది బౌల్ ఫుల్గా లేదు, కొంచెం అదిగోండి కొద్దిగా గ్యాప్ ఉంది కదా. క్వాంటిటీ అది డబుల్ క్వాంటిటీ షుగర్ తీసుకోవాలి. ఒక కప్పు షుగర్కి టూ కప్ are కొంతమంది టూ అండ్ హాఫ్ వేసుకుంటారు, షుగర్ ఎక్కువ తినే వాళ్ళకి టూ అయినా సరిపోతాయి. అదిగోండి, ఒక కప్పుకి టూ కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. అదిగోండి షుగర్ ప్యాకెట్, అందులో టూ కప్స్ ఆఫ్ షుగర్ తీసుకుంటే సరిపోతుంది. అదేనండి గులాబ్ జామున్స్ కలపడానికి నెక్స్ట్ టైం అది కొద్దిగా పాకం పట్టాలి కదా, గులా షుగర్ షుగర్ సిరప్ రెడీ చేయాలి కదా, దానికోసం అనమాట. అదంతా ఒక ప్లేట్లో ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఏమేసి కలుపుకోవాలి, మనం ముందుగా కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదండి, ఆ పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు గులాబ్ జామున్ పౌడర్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలని చక్కగా మిక్స్ చేసేసుకుందాం. అలా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఒక్కటేసారి ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ పాలైపోయి పిండి అంతా వాటర్ పాలు ఎక్కువ ఎక్కువ అవుతాయి కాబట్టి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా స్పాంజ్ లాగా కలుపుకుందాం. ఆ పాలుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందామండి. అలా పాలతో మంచిగా పౌడర్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ జోరు అయిపోతే మళ్ళీ పిండి అంతా ఇదైపోతుంది కాబట్టి కొద్దిగా నెయ్యి ఉంటే మీ దగ్గర పైనుంచి నెయ్యి కూడా వేసుకోండి, మంచిగా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కూడా.
గోధుమ పిండి ఇప్పుడు కొంచెం పాలు ఎక్కువైనా ఏం చేయాలా నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు లూజ్ అయిపోతుంది.
కొద్దిగా నెయ్యి ఉంటే నేను అలా వేసుకున్నాను. నాకు ఎందుకో పాలు ఎక్కువైనాయా ఏంటి అన్నట్లు అనిపించింది, కానీ మొత్తం కలిపిన తర్వాత అమ్మయ్య అనిపించింది. ఎక్కువైనాయేమో వీడియో తీస్తూ చేశాను కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఏమైనా ఎక్కువ పడినాయా బై మిస్టేక్లో అనిపించింది. ఆ పైనుంచి కూడా మరొకసారి నెయ్యి వేసుకుని జస్ట్ అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అలా కలిపి దాన్ని రెస్ట్ ఇచ్చేద్దాము. చక్కగా అలా కలిపేసుకుని పైనుంచి ఒక బౌల్లో బౌల్ని ఏదైనా మూత పెట్టి ఒక కొంచెం సేపు ఆ పిండి నానుతుంది కదా, దానికి రెస్ట్ ఇవ్వాలి. అదిగోండి చక్కగా నేను అలా కలిపేసుకున్నాను చూడండి. కలిపి అదిగోండి గిన్నె బోర్లు ఇస్తున్నాను, చక్కగా కొంచెం సేపు రెస్ట్ ఇద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఒకసారి ఓపెన్ చేసేద్దాం. అదిగోండి, పిండి చక్కగా నాని ఉంది. చక్కగా రెస్ట్ ఇచ్చాం కదా, చక్కగా నానింది. ఇప్పుడు గులాబ్ జామున్స్ ప్రిపరేషన్ ఎలాగో మనం చూసేసేద్దాం. మరొక్కసారి కలుపుకుందాము పిండిని, ఎందుకంటే మొత్తం ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం నెయ్యి కానీ మీ దగ్గర ఆయిల్ కానీ ఏది ఉంటే పర్లేదు. చేతులకి పిండి ఏం అంటదు, కానీ నీట్గా రావడానికి కొద్ది కొద్దిగా చేతులకి పెట్టుకుంటూ గులాబ్ జామున్ చిన్న చిన్న ఉండలుగా తీసుకోండి. అవి ఆయిల్లో వేసిన తర్వాత షుగర్ సిరప్లో వేసాక పెద్ద కొద్ది పెద్దగా తీసుకుంటే మరింత ఉబ్బుతాయి, ఇట్లా స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి చిన్న చిన్న ఉండలే తీసుకోవాలి. అది అదిగోండి, అలా ప్రెస్ చేస్తూ రౌండ్ చేయాలి, లేదంటే క్రాక్స్ వస్తే అవి వేగించేటప్పుడు పగిలిపోతాయి. అదిగోండి, అలా చిన్న చిన్న రౌండ్ చేయాలి. అన్నీ పర్ఫెక్ట్గా అయితే రావులేండి, కొన్ని కొన్ని క్రాక్స్ వస్తాయి. అది కాక ఇప్పుడు షుగర్ సిరప్ చూడండి, వన్ కప్ అది తీసుకున్నాం కదా, టూ కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోవాలి. కానీ టూ నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను, కానీ షుగర్ ఎక్కువైందండి. టూ కప్స్ అయితే సరిపోతాయి. ఎందుకో టూ టూ అండ్ హాఫ్ కాదు, టూకి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, కానీ నాకు ఎక్కువ అనిపించింది, షుగర్ తీయగా అనిపించింది కాబట్టి టూ కప్స్ అయితే సరిపోయాయి అనిపించింది. కాబట్టి మీరు షుగర్ చూసుకుని వేసుకోండి. ఇంకా చిన్నపిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి హాలిడేస్ ఇచ్చారు కదా, వాళ్ళు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయటము ద్వారానో ఏమో తెలీదు, కొన్ని కొన్ని అయితే క్రాక్స్ వచ్చినాయి. నిదానంగా కూర్చుని, అది కాకుండా వీడియో కూడా తీసుకుంటూ చేశాను. సో కొన్ని క్రాక్స్ అయితే వచ్చాయండి నాకు. <laughs> అదిగోండి, షుగర్కి మనకు సరిపడా అంత బౌల్లో వేసుకుని సరిపడా కరెక్ట్గా షుగర్ మునిగేంత వాటర్ వాటర్ పెట్టుకోవాలి. అది తీగ పాకంలాగా ఏం రావసరం లేదు, షుగర్ కరిగితే సరిపోతుంది దీనికి. ఇంకా ఒక ప్యాన్లో చక్కగా ఆయిల్ వేసి హీట్ చేసుకుంటున్నాను. ఒక పక్కన షుగర్ సిరప్ పెట్టుకుని ఇంకొక ఇంకొక వైపు గులాబ్ జామున్స్ కూడా చక్కగా వేగించుకోవాలి. మనకి ఫ్లేవర్ కోసం యాలకులు ఇలాచీ ఉంటుంది కదా, చక్కగా పౌడర్ చేసి షుగర్ సిరప్లో వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్గా మంచి ఫ్లేవర్తో ఉంటుంది ఇలాచీ వేసుకుంటే. మీకు కూడా నచ్చిందా? <laughs> అదిగోండి, అలా షుగర్ సిరప్ని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం గులాబ్ జామున్స్ అయితే క్రాక్స్ అయితే నాకు వచ్చేసాయండి, ఎందుకంటే వీడియో తీసుకుంటూ చేయాలి, మళ్ళీ పిల్లలేమో అమ్మ త్వరగా త్వరగా కానీ అంటున్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను నేనైతే. మిస్టర్ పర్ఫెక్ట్గా అన్నీ అయితే రాలేదు, <laughs> కొన్ని క్రాక్స్ వచ్చినాయి. నిదానంగా చేస్తే రావచ్చు, బట్ అలా చేసేసాను. మీరు నిదానంగా చేసుకోండి. <laughs> ఇలానే జస్ట్ అదిగోండి సిమ్లో పెట్టుకుని పెట్టుకుని వేగించాలండి, లేదంటే లోపల సరిగా ఉడకదు. కాబట్టి సిమ్లో పెట్టి చక్కగా రెడ్ కలర్లో వచ్చే వరకు, గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేగించుకుంటే ఇంకా సిరప్లో వేసిన తర్వాత చాలా అందంగా కనిపిస్తాయి.
అది లైట్గా వేగితే చాలని తీసేయకుండా అలా చక్కగా కలర్ఫుల్గా వచ్చే వరకు వేగించుకుందాం. అదిగోండి చక్కగా వేగుతున్నాయి, చూసేయండి.
సూపర్ కదా.
నిదానంగా పెట్టు చెయ్యి, అందులో దగ్గరగా ఉంచు, ఉంచు చెయ్యి దగ్గరగా ఉంచరా. అదిగోండి మా పాప కూడా ఇంట్లోనే ఉంది కదా, హాలిడేస్ కదా, తను నేను చేస్తుంటే నేను చేస్తానమ్మా అని చెప్పి తను కూడా వచ్చేసింది. <laughs> ఆయిల్ దగ్గర వద్దమ్మా హీట్గా ఉంటుందంటే వినట్లేదు, సర్లే అని తను కూడా వేసి వేసిందండి చిన్న చిన్నగా గులాబ్ జామున్స్. <laughs> చూసేసారా, అది నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందాం. చక్కగా గోల్డెన్ కలర్లో వస్తే చాలా బాగుంటాయి కలర్ఫుల్గా. అవి కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. ఎంత బాగున్నాయో కదా కలర్ఫుల్గా, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను, ఎందుకంటే షుగర్ సిరప్ బాగా వేడిగా ఉంది, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేద్దాంలే అని చెప్పి నేను అలా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. బా అంత వేడిలో ఎందుకని చెప్పి గోరువెచ్చగా అయిన తర్వాత నేను షుగర్ సిరప్లో వేద్దామని చెప్పి ఒక ప్లేట్లో పక్కన పెట్టాను. అదిగోండి సిరప్ అయితే మంచిగా అంతా కరిగిపోయింది, తీగ పాకంలాగా ఏం రావసరం లేదు దీనికి, జస్ట్ షుగర్ అంతా కరిగితే చాలు. కానీ షుగర్ మీరు గుర్తుపెట్టుకోండి, ఒక కప్పుకి డబుల్ క్వాంటిటీ అయితే సరిపోయింది. నేను ఎందుకో కొద్దిగా ఎక్స్ట్రా వేశాను, అంత ఐడియా గుర్తులేదు, కానీ స్వీట్ అయితే బాగా అనిపించింది. సో రెండైతే సరిపోతాయండి. అదిగోండి షుగర్ సిరప్లో వేసేసాను నేను, కొద్దిగా చల్లారింది. చక్కగా సిరప్లో వేసేసాక ఒక ఫోర్ అవర్స్ అట్లా మంచిగా నా నానతాయి కదా, చక్కగా అందులో అలా మూత పెట్టేసి వదిలేయండి, చాలా మంచిగా అవుతాయి. అప్పుడు నాని అవి గులాబ్ జామున్ కూడా షుగర్ సిరప్ని చక్కగా పీల్చుకుని లోపలికంతటా వెళ్ళి చాలా స్వీట్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటాయండి. అదిగోండి వేసి ఇప్పుడు మనం కొంచెం సేపు ఒక ఫోర్ అవర్స్ అలా రెస్ట్ ఇచ్చేద్దాం, దానికి నానబెట్టేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, గులాబ్ జామున్స్ తయారు చేయటం ప్రిపరేషన్స్ చూసారు కదా. మీలో ఎంతమందికి ఇష్టం గులాబ్ జామున్ గులాబ్ జామున్స్ అంటే ఒక కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా నా ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Okay friends, bye bye, tata. ఇంతవరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. Tata, bye. చూడండి, ఇంకా వీడియో వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్. సూపరా? ఓకే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్.
బాయ్, టాటా.
టాటా.